Story time. ఈరోజు ఇంకో స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. ఆ స్టోరీ ఏంటంటే ఒక చిన్న పాప స్టోరీ. చిన్న పాప స్టోరీ ఏంటంటే, ఒకసారి ఒక చిన్న పాప విమానంలో ప్రయాణం చేస్తూ ఉంటుంది. అప్పుడు కొంత దూరం వెళ్ళాక ఆ విమానానికి ప్రమాదం వస్తుంది. ఇలా ఇలా షేక్ అవుతూ ఉంటుంది. అప్పుడు అందరూ ఆ విమానంలో ఉన్న వాళ్ళందరూ చాలా భయపడతా ఉంటారనమాట. ఏమవుతుందో, అసలు బతుకుతామో లేదో అని చాలా బాధ భయపడతా ఉంటారనమాట. కొంతమంది దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు, ఎవరు దేవుళ్ళని వాళ్ళు. కొంతమంది ఏమో వాళ్ళ సొంత వాళ్ళను తలుచుకుంటూ ఉంటారు. ఇలాగ భయపడతా ఉంటారనమాట. కానీ అక్కడ ఒక చిన్న పాప ఉంది. ఆ పాపని ఒక ఆయన గమనిస్తాడు. అసలు ఆ పాపకి అసలు భయం లేదు, అసలు ఏమైనా జరుగుతుందా అని లేకుండా గమ్మున కూర్చొని బుక్కు చదువుకుంటా ఉందన్నమాట. అలాగా కొంత దూరం అలానే భయపడ్డాక తర్వాత వాళ్ళు చెప్తారనమాట, ఏం ప్రాబ్లం లేదు, ల్యాండ్ చేస్తున్నామని విమానాన్ని ల్యాండ్ చేస్తారు. ల్యాండ్ చేసి దిగాక ఆయనను గమనించింటాడు కదా పాపని. ఆ పాపని పిలిచి, పాప నీకు అసలు భయం కాలేదా, ఎన్ మేమందరం ఇంత భయపడుతున్నాము, నువ్వు ఎందుకు భయపడలేదు అని పాపని అడుగుతాడు. అప్పుడు ఆ పాప అంటుంది, నాకెందుకు భయము, ఆ విమానం నడిపేది ఎవరో కాదు మా నాన్న, మా నాన్న విమానం నడుపుతున్నప్పుడు నాకెందుకు భయం అని ఆ చిన్న పాప అంటుందన్నమాట. అప్పుడు ఆయన ఆ పాప మాటలకి ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. కాబట్టి మనము మన జీవితాన్ని నడిపేది ఎవరు? భగవంతుడు. అలాంటప్పుడు మనము ఎటువంటి భయం లేకుండా కష్టాలను ఎదుర్కొంటా భగవంతుని మీద నమ్మకంతో మనము ముందుకు వెళ్ళిపోవాలి. హరే కృష్ణ. మీకు ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్.